Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ ఇస్లామాబాద్ లో కూడా ఒక భారీ బ్లాస్ట్ జరిగింది కారులో. ఇక్కడ ఇండియాలో ఢిల్లీలో జరిగిన తర్వాత మరుసటి రోజు అక్కడ జరగడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. సో అక్కడ వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే, ఈవెన్ ప్రధాని షరీఫ్ అన్నది ఈ ఆత్మాహుతి దాడి వెనకాల భారత్ కుట్ర ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నాడు. ఇక్కడ మనం పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇక్కడ అంటే ఈ ఉగ్రదాడికి పాల్పడ్డారని మనం ఆరోపిస్తుంటే వాళ్ళేమో రివర్స్ లో మన మీద ఆరోపిస్తున్నారు. ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు వీటిని? అసలు ఇస్లామాబాద్ లో ఈ దాడి ఏ విధంగా జరిగింది? మరి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లభ్యమైంది? అక్కడ అధికారులు ఏం చెప్తున్నారు?
మొన్న ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ జరిగి దాదాపు 13 మంది చనిపోయారు, 30 మంది పైన గాయపడ్డారు. దాని మరుసటి రోజే పాకిస్తాన్లో కూడా ఇస్లామాబాద్లో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. సో దాదాపు ఈ మధ్యకాలంలో ఇస్లామాబాద్లో ఎప్పుడు కూడా బాంబ్ బ్లాస్ట్ జరగలేదు. అలాంటిది అక్కడ కూడా ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగి అది కూడా కారు బాంబు బ్లాస్టే. అక్కడ కూడా దాదాపు 12 మంది చనిపోయారు, దాదాపు ఇంకొక 12 మందికి పైన గాయపడ్డారని చెప్తున్నారు. అది కూడా అక్కడ ఏంటంటే డిస్ట్రిక్ట్ కోర్టు కాంప్లెక్స్, ఇస్లామాబాద్ జిల్లా కోర్టు కాంప్లెక్స్లో జరిగిందనమాట. సో నిన్న 12:40, మధ్యాహ్నం 12:40 వందలాది మంది కోర్టులో వస్తూ పోతూ ఉన్న టైంలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా చాలాసేపు అక్కడ వెయిట్ చేశాడని చెప్తున్నారు. దాని తర్వాత కారులో కూర్చొని, కారు అతను సూయిసైడ్ బాంబర్ అని చెప్తున్నారు. తన దగ్గర ఉన్న పేలుడు పదార్థాలని అతను డిటోనేట్ చేశాడు, అది పేలిపోయింది. అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వారు చాలామంది గాయపడ్డారు, చనిపోయారు 12 మందికి పైన. ముఖ్యంగా లాయర్లు చాలామంది నల్ల కోట్లు వేసుకొని మొత్తం రక్తం గారుతున్న వీడియో విజువల్స్ మనం చూసాము. సో ఇది ఎవరు చేశారు అని చెప్తే అటు షహబాజ్ షరీఫ్ కానీ, తర్వాత అక్కడ ఇంటీరియర్ మినిస్టర్ అంటారు మోషిన్ నక్వీ కానీ, తర్వాత డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా మీడియాతో మాట్లాడారు. వీళ్ళు ముగ్గురు చెప్తున్నది ఏమంటే ఇది ఇండియా స్పాన్సర్డ్ టెర్రరిజం అని చెప్తున్నారు. మన విచిత్రం ఏమంటే ఇక్కడ బాంబ్ బ్లాస్ట్లకేమో పాకిస్తాన్ స్పాన్సర్డ్ టెర్రరిజం అని మనం అంటాము, అక్కడ కూడా టెర్రరిజం ఉంది. నిజానికి ఇండియా కంటే కూడా పాకిస్తాన్లోనే టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఎక్కువ. పాకిస్తానే ఎక్కువ టెర్రరిజానికి నష్టపోయేది ఇండియాతో కంపేర్ చేస్తే పాకిస్తానే ఎక్కువ నష్టపోతూ ఉంటుంది. మనం అనుకుంటాం ఓన్లీ ముస్లిం టెర్రరిస్టులే ఇక్కడ ఇండియా మీద టార్గెట్ చేస్తారని, అక్కడ కూడా ముస్లిం టెర్రరిస్టులే కానీ వాళ్ళు మళ్ళీ ముస్లిం దేశమైన పాకిస్తాన్లో కూడా చేస్తారు. అంత అంటే ఇక్కడ అనేక ఆస్పెక్ట్స్ మింగిలైపోయాం. కేవలం మతమే కాకుండా మళ్ళీ ఆ మతంలో కూడా తెగలు అక్కడ ఉన్నాయి, తర్వాత ప్రాంతాల అసమానత ఉంది. పక్క దేశం ఆఫ్ఘనిస్తాన్తో ఈ మధ్య గొడవల్లోకి వెళ్ళింది. అక్టోబర్ 9న డ్రోన్ అటాక్స్తో పాకిస్తాన్ కాబూల్, ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ కాబూల్ మీద కూడా డ్రోన్ అటాక్స్ చేసింది. ముగ్గురు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్లు కూడా చనిపోయారు దాంట్లో. సో ఒక రకమైన వార్ సిచ్యువేషన్ ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏమంటుందంటే ఇండియా ఆఫ్ఘనిస్తాన్ దగ్గరయ్యాయి కాబట్టి ప్రాక్సీ వార్ చేస్తుంది, ఇండియానే ఆఫ్ఘనిస్తాన్ని రెచ్చగొట్టి పాకిస్తాన్ ఇబ్బంది పెడుతుందని చెప్తున్నారు. అయితే ఈ ఇస్లామాబాద్ బాంబు బ్లాస్ట్ అనేది ఎవరు చేశారనుకున్నప్పుడు టీటీపీ అనే సంస్థ చేసినట్టుగా అది డిక్లేర్ చేసింది. టీటీపీ అంటే తెహ్రక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్, దీన్నే పాకిస్తానీ తాలిబాన్స్ అని కూడా పిలుస్తారు. అంటే మనకి పాకిస్తాన్లో రెండు ప్రధానమైన టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఒకటి బిఎల్ఏ, బెలూచ్ లిబరేషన్ ఆర్మీ, రెండు టీటీపీ, తెహ్రక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఈ రెండు కూడా ఇదేమో ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రావిన్స్లో ఈ టీటీపీ బలంగా పనిచేస్తుంటుంది. అంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్ జిల్లాల్లో ప్రావిన్స్లో ఇది పనిచేస్తుంది. అదేమో బలూచిస్తాన్ అనే ఒక సపరేట్ రాజ్యం కోసం ఈ బలూచ్ లిబరేషన్ ఆర్మీ పనిచేస్తుంది. ఇద్దరు కూడా పెద్ద ఎత్తున అటాక్స్ అనేవి చేస్తున్నారు. దాదాపు కొన్ని వేల మంది పాకిస్తానీల్ని ఈ రెండు సంస్థలు ఇప్పటివరకు చంపేశాయి. అందులో సైన్యం కూడా చాలా మందిని చంపగలిగారు వీళ్ళు. అంటే ఈ మధ్యకాలంలో వీళ్ళు వెపన్స్ కానీ, ట్రైనింగ్ కానీ, ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ కానీ బాగా పెరిగాయి అన్నమాట. ఈ ముఖ్యంగా 2025లో చాలా పెద్ద ఎత్తున అటాక్స్ చేయగలిగారు. దీనికి ప్రధాన కారణం పాకిస్తాన్ ఆరోపించే దాన్ని బట్టి ఏంటంటే ఇండియా సప్లై చేస్తుంది, ఆయుధాలు సప్లై చేస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది, అక్కడ గాయపడిన వాళ్ళకి ఇండియాలో తీసుకొచ్చి వైద్యం కూడా ఇప్పిస్తుంది, ఇవన్నీ కూడా ఇండియానే చేస్తుంది అనేది పాకిస్తాన్ ఆరోపణ. దాన్ని మనవాళ్ళు అనేక సార్లు ఖండించారు కూడా. కాకపోతే ఈ మధ్య ఈ వార్ఫేర్ అంటారు కదా, యుద్ధ కళ లేకపోతే ఒక వ్యూహం, యుద్ధ వ్యూహం అనేది రెండు వైపులా కూడా చేంజ్ అయినట్టు కనబడుతుంది. ఇప్పుడు కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే ఢిల్లీ బాంబు బ్లాస్ట్లో క్లియర్గా మనకి ముస్లిం టెర్రరిస్టులే చేశారనేది క్లియర్గా ఇప్పటి వరకు వస్తున్న ఆధారాల ప్రకారం తెలిసింది. ఉమర్ మొహమ్మద్ అనే అతనే ఆ కారులో హ్యుందాయ్ i20లో ఉన్నట్టుగా మన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు క్లియర్గా చేస్తున్నాయి. ఎందుకంటే అది ఫరీదాబాద్ నుంచి వచ్చిన కారు. సో మొన్న అరెస్టులు కూడా ఫరీదాబాద్లోనే, డాక్టర్ల అరెస్టులు కూడా అక్కడే జరిగాయి. సో ఈ కారులో అమ్మోనియం నైట్రేట్ తీసుకొచ్చి డెటోనేటర్లతో దాన్ని పేల్చేశారనేది ఇప్పటి వరకు వస్తున్న ఆధారాలు చెప్తున్నాయి. అంటే క్లియర్గా టెర్రరిస్టులు ఉన్నారు. ఈ టెర్రరిస్టులతో పాకిస్తాన్ జైషే ఈ మొహమ్మద్ సంస్థతో సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. అయినప్పటికీ బీజేపీ ప్రభుత్వం ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఇది టెర్రరిస్టు చర్య అని చెప్పలేదు. ఓన్లీ మోడీ కాన్స్పిరసీ అని చెప్పాడు తప్ప ఎక్కడా కూడా ఎవరు కాన్స్పిరసీ చేశారని చెప్పలేదు. ఇది కాన్స్పిరసీ, మేము వాళ్ళని పెర్పెట్రేటర్స్ని విడిచిపెట్టము అనేది ఆయన చెప్పాడు తప్ప ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం అని కానీ ఇది టెర్రరిస్ట్ చర్య, దీని వెనక పాకిస్తాన్ ఉందని మోడీ చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. అంటే చెబితే మళ్ళీ దేశం అంతా అట్టుడికిపోతుంది, మీడియా అంతా ఇదే ఫ్రెంజిల్డ్గా మారిపోతుంది, మళ్ళీ పాకిస్తాన్ మీద దాడులు చేయకపోతే మోడీకి తలవంపులు అవుతుంది. కానీ ఇప్పుడు ఇవాళ ఉన్న కండిషన్లో దాడులు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో మనం ఎన్ని చెప్పినా కూడా మన వైపు కూడా నష్టాలు జరిగాయి. రెండోది, ట్రంప్ పదే పదే నేను యుద్ధాలను ఆపుతాను అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు మనం యుద్ధానికి పోతే ట్రంప్తో ప్రాబ్లం వస్తుంది. సో రెండోది, మనం కూడా పాకిస్తాన్ కూడా రెడీగా ఉంది. ఇది జరగగానే, ఢిల్లీ జరగానే పాకిస్తాన్లో వైమానిక విన్యాసాలు ఇవన్నీ కూడా చేపట్టింది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఏమన్నా ఇండియా మన మీద దాడి చేస్తుందని వాళ్ళు సన్నద్ధంగా అయ్యారు కూడా. సో ఈ కాంటెక్స్ట్లో మోడీ స్ట్రాటజీ కరెక్టే. ఎందుకంటే మళ్ళీ దేశంలో ఒక ఉన్మాదాన్ని క్రియేట్ చేసి దానికి అనుగుణంగా ప్రభుత్వం బిహేవ్ చేయకపోతే మోడీకి ఇబ్బంది అయిపోతుంది. అందుకని మోడీ ప్రభుత్వం స్ట్రాటజిక్గా ఇది టెర్రరిస్ట్ చర్య అని ఎక్కడ చెప్పట్లేదు. ఓన్లీ మీడియా అవన్నీ మా రాస్తుంది కానీ అఫీషియల్గా ఇప్పటివరకు బీజేపీ పార్టీ కానీ ఇట్లా మోడీ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా ఇది టెర్రరిస్ట్ చర్య అని అనౌన్స్ చేయలేదు. దీనికి ప్రతీకారంగా అంటే మోడీ ప్రభుత్వం కూడా ఏమన్నా మార్చుకుందా వ్యూహం? ఎందుకంటే పాకిస్తాన్ మన దేశంలో టెర్రరిస్ట్ చర్య చేసినప్పుడు మనం కూడా పాకిస్తాన్లో టెర్రరిస్ట్ చర్య చేయాలి తప్ప యుద్ధానికి పోకూడదు అన్న ఒక స్ట్రాటజీ మోడీ ప్రభుత్వం వచ్చిందా? అందుకని ఇమ్మీడియట్గా ఇస్లామాబాద్లో కారు బాంబు, అంటే మా రాష్ట్రంలో మా రాజధానిలో మీ కారు బాంబు పేలితే మీ రాజధానిలో మా కారు బాంబు పేలుతుంది అన్న సిగ్నల్ ఇవ్వడానికే చేశారా అనేది జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా పాకిస్తాన్లో ఉండే కొంతమంది టెర్రరిస్టులు, తలదాచుకున్న టెర్రరిస్టుల్ని రా ఏజెంట్లు అక్కడికి వెళ్ళి చంపారనేది ఆ మధ్య వార్తలు వచ్చింది. ఆ మధ్య కొంతమంది మిస్టీరియస్గా కూడా అక్కడ చనిపోయారు కూడా. సో అలాగా ఇప్పుడు టిట్ ఫర్ టాట్ లాగా నువ్వు మా దేశంలో టెర్రరిజం చేస్తే నేను మీ దేశంలో చేయగలను అన్న ఒక సిగ్నల్ మోడీ ప్రభుత్వం పంపిందా అనే అనుమానాలు కూడా ఎక్కువ మందికి వస్తున్నాయి. సో అందుకనే డైరెక్ట్గా ఆపరేషన్ సింధూర్ 2 అని చాలామంది రాశారు కానీ అదేమి జరగదు. ఎందుకంటే అసలు ఇది టెర్రరిస్ట్ చర్య, దీని వెనక పాకిస్తాన్ ఉందనే డిక్లరేషనే లేనప్పుడు పాకిస్తాన్ మీద ఎందుకు అటాక్స్ చేస్తారు అంటే క్లియర్గా ఇండియన్ మెథడ్ కూడా మారుతున్నట్టు కనబడుతుంది, పాకిస్తాన్ మెథడ్ కూడా మారుతుంది. మనం గమనిస్తే వైట్ కాలర్ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా, అట్లాగే మహిళా టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా మొన్న ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున డాక్టర్లు, ప్రొఫెసర్లు రంగంలో దిగి చేస్తున్నట్టుగా ఈ మధ్యకాలంలో లేదు. మామూలుగా ఏంటంటే ముస్లిం